కరీంనగర్ 30వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి కొమ్ముల రాజేశ్వర్ ఎంఐఎం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో మీరు చేసే ఓ ఓటు 30 డివిజన్ భవిష్యత్తు మార్చగల సత్తా కొమ్ముల రామేశ్వరికి ఉంది అని, ప్రతిక్షణం మీ వెంటే ఉండు అడుగులు అభివృద్ధికి డివిజన్ ప్రజలు పతంగి గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని కొమ్ముల రాజేశ్వరి కోరారు. డివిజన్లో చేయబోయే అభివృద్ధి పనులు, గ్రంథాలయం ఏర్పాటు, ఓపెన్ జిమ్, డివిజన్లో కుక్కల బెడద, కోతుల బెడద లేకుండా ఆడపిల్ల పుడితే 5,000 రూపాయలు పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్, డివిజన్లో వాడవాడకు సందు సందుకు సీసీ కెమెరాలు, సరైన సమయానికి వాటర్, కరెంట్ సప్లై చేస్తాము. డివిజన్లో ఎలాంటి సమస్యలు ఉన్నా 15 నిమిషాల్లో మీ ముందుంటారు. అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం, డివిజన్లో నల్లా నుంచి నీటిని డివిజన్ ప్రజలకు సరఫరా అయ్యేటట్లు సరఫరా చేస్తారు. నా బెనిఫిట్స్ అందులో దాదాపు 21 పనులు నమోదు చేసుకున్న, గెలిచిన వెంటనే అమలు చేస్తా. 30వ డివిజన్ ప్రజలు ఎంఐఎం పార్టీ గాలిపటం గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించండి. ప్రజలారా, మీ విలువైన ఓటు కొమ్ముల రామేశ్వరికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. 30వ డివిజన్ ప్రజలారా, మీకు అందరికీ నమస్కారాలు. ప్రత్యేకంగా మన కరీంనగర్ జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎన్నో పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీని కూడా మేము విమర్శించం. మీరు కూడా ప్రతి ఒక్క పార్టీని గౌరవించండి. ఎందుకంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం మనకిచ్చిన హక్కు ఓటును మనం ప్రత్యేకంగా వినియోగించుకోవాలి. కాకపోతే మీరు ఎంతో జ్ఞానవంతులు, చదువుకున్నవారు, ఆలోచించండి. ఏ పార్టీ కూడా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎవరికి కూడా అవకాశం ఇవ్వలేదు ఇప్పటి వరకు. మీరు గతంలో కూడా చూడండి, మన ఎంఐఎం పార్టీ వారు మన దళితులను ఎంతో మంది కార్పొరేటర్లను చేసిండ్రు, ఎంతో మంది మనలను విలువనిచ్చి ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కానీ మనకు సొసైటీలో కానీ విలువనిచ్చిన పార్టీ అంటే ఒక ఎంఐఎం. ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ సాబ్ మనకు ఇచ్చిన విలువను బట్టి ఇప్పటి వరకు పార్లమెంటులో ఏ ఎంపీ కానీ ఎవరు కూడా జై భీమ్ అని జై భీమ్ అని ఇంతవరకు ఎవరు కూడా చెప్పలేదు. ఆయన మనకిచ్చిన గౌరవం పార్లమెంటు దాకా కాదు, దేశం మొత్తంలో కూడా మన దళితులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మనకు విలువనిచ్చే పార్టీ ఎంఐఎం పతంగ్ గుర్తు. మీరు ఆలోచించండి. ఇంకొకటి 30 డివిజన్లో ఎంఐఎం పార్టీ ద్వారా మా అక్కగారు గాలి రామేశ్వర్ గారి ఓటు, కొమ్ముల రామేశ్వర్ గారి ఓటు ఎంఐఎం పతంగ్ గుర్తు. మేము గాలి వంశస్థలము. మీరు మా మాట కూడా ఎక్కడైనా చూడండి. ఇక్కడ పోటీ చేసే నలుగురు కానీ ఐదుగురు కానీ సోషల్ మీడియాలో వచ్చేది కూడా చదవండి. ప్రతి ఒక్కరు భూమి కబ్జాలు కానీ, రౌడీ షీటర్లు కానీ, వాళ్ళ నడక కానీ ఎట్లా ఉన్నదో సోషల్ మీడియాలో రోజు వస్తున్నది. మేము వాళ్ళని విమర్శించుడు కాదు, కానీ సోషల్ మీడియాలో వచ్చేది చూసి చెప్తున్నాం. వారిని మమ్మలను మా నడకని కానీ మా ప్రవర్తన కానీ గమనించండి. గతంలో మా తాతలు ముత్తాతల నుండి కూడా మా ప్రవర్తన ఎట్లున్నది, ఇప్పుడు ఉన్న వాళ్ళ ప్రవర్తన ఎట్లున్నదో మీరు గమనించండి. మన డివిజన్లో ఎన్నో పనులు ఉన్నాయి, అభివృద్ధి పనులన్నీ ఇప్పటికే చాలా వెనుకబడి ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా 30వ డివిజన్ ప్రజలారా, మన పతంగు గుర్తుకేసి మన డివిజన్ను అభివృద్ధి పరుచుకుందాం. మన డివిజన్ ఇప్పటికే కార్ఖానాగడ్డ, హుసేనిపుర, కాన్పుర అంటే ఏదో బ్యాక్వర్డ్ ఏరియా లాగా మనం అనుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, భగత్ నగర్ కానీ విద్యానగర్ కానీ ఎంత డెవలప్ అయింది, మనం ఎందుకు డెవలప్ అయితలేం? దాని గురించి గమనించి మనం కూడా ఎంఐఎం ఓటును పతంగి గుర్తుకేసి మన డివిజన్ను ఇంకా అభివృద్ధి పరుచుకుందాం. మా అక్క ఇచ్చిన మేనిఫెస్టో కూడా చదవండి, 5 నిమిషాలు. మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం 6 నెలల్లో ఆమె వాయిదా నెరవేరుస్తుంది. ఏదో మేము రాజకీయం కొరకు, ఏదో పలుకుబడి కొరకు రాలేదు. తాతల ముత్తాతల నుండి కార్ఖానాగడ్డలో పెరిగినాం కానీ ఒకరోజు కూడా ఒకరిని గురించి మాట్లాడలేదు. మా అక్క ఇచ్చిన మేనిఫెస్టోను మీరు చదవండి. ప్రత్యేకంగా మా కొరకు ఒక 5 నిమిషాలు టైం ఇచ్చి చదివి మీకు ఇష్టమైతేనే, మీకు నచ్చితేనే పతంగ్ గుర్తుకేయండి. కాకపోతే మన అసదుద్దీన్ సాబ్ కానీ, అష్రఫ్ సాబ్ కానీ, మన ఎంఐఎం అధ్యక్షులు అహ్మద్ గారు కానీ వాళ్ళు మనకిచ్చే విలువను మీరు గమనించండి. రేపు అష్రఫ్ సాబ్ గారు మన 30 డివిజన్లో పాదయాత్ర పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరూ దయచేసి మీరు ఆయన మాటలు వినేదానికైనా రండి, ఆయనను ఒకసారి కలవండి. మన డివిజన్ అభివృద్ధి కొరకు ఆయన ఎంత తల్లాడుతున్నాడో చూడండి. ఎందుకంటే కరీంనగర్ అంతా తిరిగినలో ఆయనే అన్ని డివిజన్లు ఇంత మంచి డెవలప్ అయినాయి, మన కార్ఖానాగడ్డ ఎందుకు డెవలప్ అవుతలేదని చెప్పి ప్రత్యేక దృష్టి పెట్టిండ్రు సారు. మీరు 30 డివిజన్ ప్రజలారా, ఈ మేనిఫెస్టోలో ఉన్న పతంగు గుర్తు గమనించండి. సీరియల్ నెంబర్ 2 కొమ్ముల రామేశ్వరి గారు, సీరియల్ నెంబర్ 2 పతంగు గుర్తు. రేపు అష్రఫ్ భాయ్ గారు మన డివిజన్లో వస్తున్నారు. భారీ జనముతో వచ్చి ఆయన చేసే మాటలు కానీ ఆయన చేసే అభివృద్ధి పనుల గురించి మనకు వాగ్దానాలు ఇవ్వబోతున్నారు. భారీగా వచ్చి మీరు ఆయనను కలవండి, చూడండి. మనకు అవసరం ఉన్న కోరికలు ఆయనకు చెప్పుకున్నా కూడా మనకు నెరవేరుస్తారు. కావున మీరు ప్రతి ఒక్కరూ కంపల్సరీ రేపు పాదయాత్రలో పాల్గొంటారని మీకు నమస్కారం చెల్లిస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.